కాదురా, ఓటంటే బతుకు బాటరా, ఓటంటే తాగేది మందు కాదురా, ఓటంటే నీ ఇంట్లో కొత్త వెలుగురా, ఓటంటే ఒక్క పూట తినే కూర కాదురా, ఓటంటే ఒక్క పూట తినే కూర కాదురా, ఓటంటే తరతరాల దేశ ఓటు వేసి నిగ్గదీసి అడుగు, సమస్యల ఓటంటే ఐదు వందల నోటు కాదురా, ఓటంటే బావి తరపు బతుకు.
Public and to secure to all its citizens economic and political expression, belief, faith and worship, equal to promote among all fraternity, assuring the dignity of individual and unity and integrity of the nation. In our Constituent Assembly, on twenty-sixth day of November, we adopt this preamble.
Municipal limits constituency district ప్రజల నుంచి వచ్చిన అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు స్వీప్ యాక్టివిటీలో భాగంగా ఎన్కేపల్లి చౌరాస్తా నుంచి మనకి ఎన్టీఆర్ చౌరాస్తాకి two K M run district collector గారు ఆర్గనైజ్ చేయడం జరిగింది, ప్రతీక్ జైన్ సార్. సో దీంట్లో అందరూ కూడా రెవెన్యూ అధికారులు, పోలీస్ అధికారులు అండ్ ఇతర ప్రజలందరూ కూడా ఎవరైతే పద్దెనిమిది ఏళ్ళు దాటారో అందరూ కూడా ఓటర్స్గా ఎవరికైతే ఎలిజిబిలిటీ ఉందో అందరూ కూడా పార్టిసిపేట్ చేయడం జరిగింది. సో ఈ ఓటర్ ఎన్రోల్మెంట్ మనకు ఈ రోజు నుంచి డిసెంబర్ ఆరు వరకు పద్దెనిమిది సంవత్సరాలు దాటిన వాళ్ళందరూ కూడా వాళ్ళందరూ ఎలిజిబుల్ కాబట్టి వాళ్ళందరూ కూడా ఓట్స్ ఎన్రోల్ చేసుకోవాలని చెప్పేసి మన డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ నుంచి కలెక్టర్ సార్ అండ్ అందరూ కూడా తెలియజేయడం జరిగింది. కాబట్టి అందరూ కూడా వాలంటీర్గా ఉత్సాహంగా ముందుకు వచ్చి పెద్ద ఎత్తున ఓటర్ ఎన్రోల్మెంట్ చేసుకోవాలి. ఈరోజు ఈ కార్యక్రమంలో అందరూ పాల్గొన్న అందరికీ కూడా, ఈ వికారాబాద్ ప్రజలందరికీ, అధికారులందరికీ కూడా మరొకసారి హృదయపూర్వక నమస్కారం తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఉన్న ఎస్పీ సార్కి, జేసీ గారికి, ఎంఆర్ఓ గారికి, డిస్ట్రిక్ట్ ఆఫీసర్స్కి, వేరే వేరే స్కూల్స్ నుంచి వచ్చిన పిల్లలకి అందరికీ హృదయపూర్వక నమస్కారాలు, శుభోదయం. ఈరోజు మనము టూ కే రన్ ఆర్గనైజ్ చేశాము because of creating awareness. మనము ఆల్రెడీ నమోదు ప్రక్రియ స్టార్ట్ అయింది, ఎస్ఎస్ఆర్ అంటాము, స్పెషల్ సమ్మరీ రివిజన్ అని. సిక్స్ జనవరి వరకు, ఆరు జనవరి వరకు నడుస్తుంది. ఆ లోపలలో ఎయిటీన్ ప్లస్ ఎవరైనా ఉంటే, ఎవరికి అర్హత ఉంటే మీరు ఖచ్చితంగా నమోదు చేసుకోవాలి. బిఎల్ఓ స్టేటస్ ఎంఆర్ఓ ఆఫీస్ రావచ్చు, ఎంపీడీ ఆఫీస్ రావచ్చు, కలెక్టరేట్ రావచ్చు, ఎక్కడైనా వచ్చి మీ ఓట్ హక్కు ఏవైతే ఉంటుందో అది ఖచ్చితంగా నమోదు చేసుకోవాలి. మన ప్రజాస్వామ్యంలో, ప్రజాతంత్రం ఓటు ఒక ఆయుధం లాగా సమానం. సో ఆ ఆయుధంని మీరు మీ చేతిలో ఖచ్చితంగా తీసుకోవాలి, ఎప్పుడైనా అవసరం వస్తుంది. సందేశం ఇస్తూ ఈరోజు ఈ మంచి మార్నింగ్ వాక్ కమ్ మార్నింగ్ ఏర్పాటు చేసిన డిహెచ్ఎస్ గారు, చీఫ్ నోడల్ ఆఫీసర్స్, ఎంఆర్ఓ గారు, వారితో పాటు అంత సహకారం ఇచ్చిన పోలీస్ యంత్రాంగానికి, ట్రాఫిక్ పోలీస్ వారికి అందరికీ అభినందనలు తెలుపుతూ సెలవు తీసుకుంటాను.